మనుషులకే కాదు జీవాలకు కూడా తిండి తిప్పలు నీళ్ళ తిప్పలు ఉంటుందనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ వీడియో. కరువుగాని కరువు ఈ కాలం లోపల జీవాలు వలస వెళ్ళడం ఒక రకంగా బాధాకరమైన, కానీ ఇది తప్పడం లేదు గొర్రెల కాపర్లకు. ఎందుకు వలస వెళ్తున్నాయో ఈ వీడియోను పూర్తిగా మీరు చూసి మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తున్నా. అదిగో గొర్రెల మందలు అక్కడ ఆగాయి, చాలా గొర్రెలు ఉన్నాయి. ఏడు డీసీఎం వ్యాన్లు వచ్చాయి. హాయ్ అండి అందరికీ, welcome to our channel ANJIVision. మీరు చూస్తున్నది గొర్రెల మంద జీవాల వలస. ఇది రెండవసారి. ఫస్ట్ టైంలో ఒక వెయ్యి గొర్రెలు బయటికి వెళ్ళాయి మేత కోసం. ప్రస్తుతం మళ్ళీ ఇది రెండవసారి, మళ్ళీ వెయ్యి గొర్రెలు ఏడు డీసీఎం వ్యాన్లలో బయటికి వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ విషయాన్ని వీడియో ద్వారా చూద్దాం. సూర్యోదయం అవుతున్నది, అంతలోపే ఇక్కడ వ్యాన్లు వచ్చాయి. రాత్రిపూటనే గొర్రెలు ఇక్కడ ఆగాయి. అక్కడికి వెళ్ళి గొర్రెల కాపరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అదిగో గొర్రెల మందలు అక్కడ ఆగాయి, చాలా గొర్రెలు ఉన్నాయి. ఏడు డీసీఎం వ్యాన్లు వచ్చాయి. మొదటి విడతలో ఒక వెయ్యి గొర్రెలు బయటికి వెళ్ళాయి. సంగారెడ్డి జిల్లాకు పత్తి చేనులో మేత మేయడానికి తీసుకువెళ్ళినట్లు గొర్రెల కాపర్లు అప్పుడు చెప్పారు. మళ్ళీ అక్కడనే ఇప్పుడు ఏడు వ్యాన్ల లోపల మళ్ళీ సంగారెడ్డి జిల్లాకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది చలికాలము. చలికాలం అయినప్పటికీ ఇక్కడ గొర్రెలకు మేత కరువు అయింది. యాక్చువల్లీ ఎండాకాలంలో గొర్రెలకు మేత కరువు కావాలి, వర్షాలు లేకుంటాయి కాబట్టి మేత కరువు అవుతుంది. బట్ ఇప్పుడు మాత్రం ఈ పెద్ద చెరువు కింద, అనగా మా ఊరు వెల్టూరు గ్రామం, పెద్దమందడి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఈ పెద్ద చెరువు కింద శిస్తు అవుతుంది. చెరువులో నీళ్లు ఉన్నాయి. కింద ఉన్న భూములలో అన్నిట్ల లోపల కూడా శిస్తు అవుతుంది. శిస్తు కారణంగా గొర్రెలకు, మేకలకు, అనగా జీవాలకు మేత మేయడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పొలాలు అన్ని శిస్తు చేశారు కదా, వరి నాట్లు వేస్తున్నారు. ఆ కారణంగా వీటికి మేయడానికి ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఒక నాలుగు నెలలు సంగారెడ్డి జిల్లాకు పత్తి చేనులో మేయడానికి తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇదిగో ఇక్కడ వ్యాను, ఇవన్నీ కూడా మొత్తం ఏడు వ్యాన్లు వచ్చాయి. గతంలో ఏడు వ్యాన్ల లోపల కూడా ఈ జీవాలను తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు కూడా ఏడు వ్యాన్లు వచ్చాయి. ఇవన్నీ కూడా మళ్ళీ సంగారెడ్డి జిల్లాకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ గొర్రెల కాపర్లు ఉన్నారు. మళ్ళీ వాళ్ళని అడిగి కూడా విషయాలు తెలుసుకుందాం. వ్యాన్లలో ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఇదిగో ఒక చిన్న మేక పిల్ల, తల్లులు పిల్లలు అన్నీ రెండు ఉన్నాయి. వెయ్యి గొర్రెలు ఉన్నట్లు తెలుస్తుంది. తల్లులు పిల్లలు అన్నీ కలిసి ఇక్కడ డీసీఎం వ్యాన్లు గతంలో పోయినట్లుగానే మళ్ళీ ఇప్పుడు ఒక పదిహేను రోజుల క్రితం మళ్ళీ ఇప్పుడు కూడా వలసలకు బయలుదేరుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే వరినాట్లు వేస్తున్నారు. అక్కడ పచ్చగా ఉంది కదా, తుకాలు పోసారు, వరినాట్లు వేస్తున్నారు. ఈ కారణంగా గొర్రెలకు జీవాలకు మేత వేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుగురించే ఇంకా వేరే జిల్లాకు వలస పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ నాలుగు నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే అప్పటిదాకా చేను పండి కోతకు వస్తారు. ఆ కాపు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మేపడానికి తీసుకువస్తారు గొర్రెల కాపర్లు. ఇది విషయం. యాక్చువల్లీ ఎండాకాలంలో మేత కరువు ఉండాలి, కానీ ఈ చలికాలం లోపల ఈ పెద్ద చెరువు కింద శిస్తు చేస్తున్నారు కాబట్టి ఆ శిస్తు కారణంగా గొర్రెలకు మేత కరువు అవుతుంది. ఆ ఉద్దేశంతో ఇప్పుడు జీవాలను వలస తీసుకెళ్తున్నారు. మీరు డ్రైవరానా?
డ్రైవర్.
ఇక్కడ మీరు ఎక్కడ? మీ కొత్తకోటనా?
ఇక్కడ మనది దేవరకద్ర మండలం,
దేవరకద్ర మండలం. మొన్న కూడా ఏడు వ్యాన్లు వచ్చి తీసుకుపోయినాయి ఇక్కడ సంగారెడ్డి జిల్లాకే.
సంగారెడ్డి.
ఇప్పుడు కూడా అక్కడనే కదా?
అక్కడనే
మా ఊరిలో ఎక్కువ శాతం మొత్తం అక్కడనే తీసుకెళ్తారు.
అక్కడనే సంగారెడ్డి.
అంటే పత్తి చేనులు బాగా ఉన్నాయి అంట అక్కడ.
పత్తి చేనులు ఉన్నవి. ఇంకొక నెల వరకు మేస్తాయి అక్కడ.
అక్కడ నెల అయిన తర్వాత మళ్ళీ వస్తాయి.
మళ్ళీ ఖమ్మం పోతాయి. ఖమ్మం పోయేటోళ్ళు ఖమ్మం పోతారు, ఊరికి వచ్చేటోళ్ళు ఊరికి వస్తారు.
అట్లా ఒక నాలుగు నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేస్తుంటాయి.
వస్తారు
ఏం పేరు నీ పేరు?
సాయిలో.
సాయిలో. ఒక వ్యాన్కు ఎంత అవుతుంది కిరాయి?
ఒక వ్యాన్కు ఇంకా మా పెద్ద మనిషికే తెలుసు, వేరే ఆయనకు, ఆయన ఉంటాడు.
ఆహాహా.
ఏమా ఇంకా నింపరా? లవ్ నింపరా గొర్రెలు?
దింపుదా వస్తుండ్రు. అది అంత అంత మంది కావాలి కదా.
ఇంకే ఇప్పుడు.
పో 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 దబ్బున.
ఈ గొర్రెలు ఉన్నాయి కదా జీవాలు, మొత్తం ఎంతమంది ఉన్నాయి ఇక్కడ?
ఈడనా ముగ్గురు ఉండరు చూడనా.
ముగ్గురువేనా మొత్తం ఇవన్నీ?
ముగ్గురు అంటే అక్కడ దోగలో ఉండే, మా తమ్ముని వాళ్ళు ఉండే, అక్కడ మా చిన్నప్పలు ఉండే, నలుగురు.
మొత్తం నలుగురివి నలుగురు ఉన్నాయి. ఎంత మొత్తం ఎన్ని ఉంటాయి గొర్రెలు ఇవి?
ఏమన్నా నాకు తెలియదు, నేను కాపుదాం నేను నాకు నీలాగా నేను కూలిగాని అట్లా కాదు, వస్తాడు.
మామూలుగా లెక్క పెట్టుకోలేవా? తెలుస్తుంటే నరసింహ ఉంటే చెప్తున్నా కానీ లేడు కదా ఎక్కువ ఆయన నరసింహ వస్తారా? అదే మొన్న కూడా దాదాపు తొమ్మిది వందల పైన పోయినాయి గొర్రెలు అక్కడ. మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఇది. నీ పేరు ఏం పేరేనా?
శ్రీశైలం.
శ్రీశైలం. నీ కూడా ఉన్నాయి గొర్రెలు ఇందులో?
లేదు, నాకు ఎక్కించి దింపి వస్తాను కానీ
లేవు, మేము కూలి
ఆహాహా, సరే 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 సరే.
గొర్రెకాడ పోయి దింపోస్తాం అంతే.
కానీ మళ్ళీ బండి ఎక్కడ పోవాలి దింపి.
ఏమో తెలియదు, మళ్ళీ మీకే తెలియాలి ఇది ఎక్కడ పోవాలి అనేది. కిరాయి వస్తాయి కదా ఇవి, దింపుతాయి పోతాయి వాళ్ళంతకు వాళ్ళు అవుతారులే.
అదే అదే.
ఇదిగో పొలాలను కరిగేట్లు చేశారు, ట్రాక్టర్తో దున్నారు మొత్తం కూడా.
అదిగో అక్కడ తుకాలు పోసారు. వరి నారు నాటు వేయడానికి సిద్ధంగా ఉంది వరి నారు. ఇక్కడ పొలాన్ని కూడా దున్నారు. ఇదిగో చూడండి, అక్కడ వరి నారు వేశారు. వరి నాట్లకు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఈ గొర్రెల్ని అనగా జీవాలను మేత మేయడానికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ మేతకు ఇబ్బంది అవుతుంది కాబట్టి డీసీఎంలలో తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది సంగతి. ఇదిగో ఇక్కడ కూడా ఏడు డీసీఎం వ్యాన్లలో గొర్రెలను ఎక్కిస్తున్నారు. ఇవన్నీ కూడా మేతకు కరువై వేరే ప్రదేశాలకు వెళ్తున్నాయి. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల మొత్తం ఏడు డీసీఎం వ్యాన్లు ఉన్నాయి ఈ జీవాలను తరలించడానికి. ఇవన్నీ కూడా మేతకు కరువై బయటికి వలస వెళ్తున్నాయి. ఇది సంగతి. ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.